రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెట్టనుంది. ప్రపంచ బ్యాంకు నుంచి పెద్ద ఎత్తున రుణ సమీకరణకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది. కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉండటంతో మరో నెలన్నరలోనే ఆ ప్రక్రియ కొలిక్కి రాబోతుంది. రాజధానికి 15,000 కోట్ల రూపాయలు రుణమిచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలుపుతూ ప్రపంచ బ్యాంక్ నుంచి కేంద్రానికి ఇటీవలే లేఖ అందింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సంయుక్తంగా ఈ రుణమిస్తున్నాయి. మొత్తం 15,000 కోట్లు ప్రస్తుత ఆర్థిక ఏడాదిలోనే సిఆర్డీఏకి అందనున్నాయి. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి, భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధి, పరిపాలన నగరంలో శాసనసభ, హైకోర్టు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల టవర్ల నిర్మాణం వంటి పనులకు 49,000 కోట్లు ఖర్చవుతుందని సిఆర్డీఏ తాజాగా అంచనా వేసింది. 15,000 కోట్లు ప్రస్తుత ఆర్థిక ఏడాదిలోనే వస్తుండటంతో దానికి అనుగుణంగా సిఆర్డీఏ నిర్మాణ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
అమరావతి రాజధాని ఎప్పటి నుంచో కళ్ళగంటున్నటువంటి రాజధాని. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, 5 కోట్ల మంది ప్రజలు అమరావతి రాజధాని ఎప్పుడెప్పుడు నిర్మాణం జరుగుతుందా అని కళ్ళగంటున్నటువంటి పరిస్థితుల్లో ఇన్నాళ్ళకు అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిధుల సమీకరణ ఏదైతే ఉందో ఆ నిధుల సమీకరణకు మోక్షం లభించిందా అని అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు నిధుల సమస్య చాలా కొరత అమరావతి రాజధానికి. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాదాపుగా దాంతోపాటు కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవి కానీ మొత్తం కూడా అవన్నీ కూడా పూర్తి కావాలంటే దాదాపు 48, 49,000 కోట్లు కావాలి. ఈ పరిస్థితుల్లో అమరావతి రాజధాని నిర్మాణం ఎప్పుడు జరుగుతుందా అనే ఒక ఆతృత ఉంది. ప్రభుత్వం ఆ నిధులు సమకూర్చగలదా అని చెప్పేసి ఒకంత సంశయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో అధికారం తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చిన తరువాత అయితే రాజధాని అమరావతి దీనిపైన అయితే మాత్రం కొంత కదలిక వచ్చిందని చెప్పేసి చెప్పాలి. కొంత కాదు, ఒక విధంగా చెప్పాలంటే కదలికైతే వచ్చింది. సిఆర్డిఏ ఏదైతే ఉందో ఆ సిఆర్డిఏకి సంబంధించినటువంటి పూర్తిగా జవసత్వాలు నింపేందుకు ఒక ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా ముళ్ళ కంచెలతో ఉన్నటువంటి అమరావతి రాజధాని ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిస్తూ దాదాపుగా 36 కోట్లతో మొత్తం కూడా తొలగించి ఏదైతే ఇప్పటి వరకు ఉన్నాయో నిర్మాణాలు మామూలుగా ఐఏఎస్ క్వార్టర్స్ కావచ్చు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేల క్వార్టర్స్ కావచ్చు, ఎంపీల క్వార్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణ దశలో దాదాపుగా 70% పూర్తయి ఉన్నాయి. ఇవన్నీ పూర్తి కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ అమరావతి రాజధాని విషయానికి వస్తే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదు.
అప్పట్లో కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ కూడా కేటాయించలేదు. అసలు అమరావతి రాజధాని లేదనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది. ఈ దశలో చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత మొత్తం అమరావతి రాజధానికి సంబంధించినటువంటి పనులు ఈ ఏడాదే ప్రారంభించాలని సంకల్పించారు. ఈ నేపథ్యంలోనే ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఈ రెండు బ్యాంకులు సంయుక్తంగా దాదాపు 15,000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చేందుకైతే మాత్రం ముందుకు వచ్చాయని చెప్పాలి. ఇప్పటికీ అటు ప్రపంచ బ్యాంకుకు సంబంధించినటువంటి అధికారులు, ఆసియా అభివృద్ధి బ్యాంకుకు సంబంధించిన అధికారులు, వీళ్ళిద్దరు రెండు బ్యాంకులకు సంబంధించినటువంటి అధికారులు సంయుక్తంగా అమరావతి రాజధానికి రావడం, అక్కడ ఉన్నటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులతో సమావేశం కావటం, అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా పరిశీలించటం, దాని మీద నివేదికలకు తీసుకోవటం, ఇవన్నీ కూడా ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఈ రెండు బ్యాంకులు తీసుకున్నాయని చెప్పాలి. మొత్తం కూడా తీసుకున్న తరువాత కేంద్రానికి 4 రోజుల క్రితం ఒక లేఖ పంపించాయి. అమరావతి రాజధాని నిర్మాణానికి అవసరమైన ఏది ఈ ఆర్థిక సంవత్సరానికి అవసరమైన 15,000 కోట్ల రూపాయల నిధులను తాము సమకూర్చుతామని అని చెప్పేసి ఒక స్పష్టతతో కేంద్రానికి ఒక లేఖను ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఈ రెండు లేఖలు ఇవ్వడంతో అమరావతి రాజధాని కదలికైతే మాత్రం ప్రారంభమవుతుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ అని చెప్పేసి స్పష్టమవుతోంది. ఎందుకనంటే ఈ నెల 15వ తారీఖుతో పూర్తి స్థాయిలో సిఆర్డిఏ అధికారులు, ఆ ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంక్ అధికారులు సంయుక్తంగా జాయింట్గా సమావేశమై మొత్తం కూడా సంతకాలు పూర్తయిన తర్వాత మొత్తం కూడా ఈ 15,000 కోట్ల రుణం ఏదైతే ఉందో ఈ రుణం ప్రాసెస్ అంతా కూడా పూర్తవుతుంది. ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తరువాత దాదాపుగా 25% అంటే 3,750 కోట్ల రూపాయల నిధులు అయితే మాత్రం 25% నిధుల్ని విత్ డ్రా చేసుకోవచ్చు సిఆర్డిఏ. దాంతో మొత్తం కూడా ఇప్పటి వరకు ఏవైతే పనులు చేశారో ఒక 6-7 వేల కోట్ల రూపాయలు అయితే మాత్రం పనులైతే గ్రౌండింగ్ జరుగున్నాయి. కొన్ని అయితే మామూలుగా శంకుస్థాపన జరిగి పునాదుల్లో ఉన్నాయి. అదేవిధంగా 4 టవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునాదుల్లో ఉన్నాయి. హైకోర్టుకు సంబంధించిన టవర్లు కూడా నిర్మాణం జరుగుతోంది. ఇవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా నీటిలో నానిపోవడంతో మొత్తం కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నైకి సంబంధించినటువంటి నిపుణుల బృందాన్ని ఏదైతే ఉందో ఆ నిపుణుల బృందాన్ని మొత్తం ఇక్కడికి రప్పించి మొత్తం కూడా నీటిలో ఉన్న నిర్మాణాలను పరిశీలించడం జరిగింది. దాని నాణ్యతా ప్రమాణాలకు సంబంధించి మొత్తం కూడా చూస్తే ఆ నీటిలో మునిగిపోయిన నిర్మాణాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి ఐఐటి నిపుణులు నివేదిక ఇచ్చిన తర్వాత మొత్తం కూడా ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా మొదలైంది అని చెప్పేసి చెప్పాలి. ప్రపంచ బ్యాంకు ముందుకు రావడంతో దాదాపు 15,000 కోట్ల రూపాయల నిధులతో ఈ ఏడాది అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులైతే ప్రారంభమవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటు సచివాలయం కావచ్చు, లేదు అంటే కనుక ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల క్వార్టర్స్ కావచ్చు, మిగిలినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలన్నీ కూడా అమరావతి రాజధానికి సంబంధించిన నిర్మాణాలన్నీ కూడా మళ్ళా ట్రాక్ మీదకి రానున్నాయి. ఈ ఏడాది చివరి నవంబర్లో నుంచి పనులు, అంటే ఇది అక్టోబర్, అంటే ఒక 30 రోజుల వ్యవధిలోనే అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఈ ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు, ఈ రెండు బ్యాంకులు ఇచ్చే 15,000 కోట్ల రూపాయల నిధులతో అమరావతి రాజధాని నిర్మాణం అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రారంభం అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.